హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఇంకో రెసిపీతో అయితే ముందుకు వచ్చాను. ఈజీగా తొందరగా అయిపోయే రెసిపీ అండి, అదే వంకాయ పెరుగు పచ్చడి. అయితే దీనికి కావాల్సినవి ముందుగా పెద్ద వంకాయలు రెండు తీసుకున్నాను నేను. పెద్ద సైజు వంకాయలు ఉంటాయి కదా, ఇంకా బెంగళూరు వంకాయ అంటారు కదా, అవి అన్నమాట. నేను అయితే అవి తీసుకొని నాలుగు పక్కల నాలుగు ఘాట్లు పెట్టుకొని ఆయిల్ అయితే జస్ట్ అప్లై చేయాలండి. ఎందుకంటే కాలుస్తాం కదా, దీన్ని కాల్చుకొని చేయాలి. చాలా బాగుంటుంది పచ్చడి అయితే, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడైతే ప్రాసెస్ చూడండి. ఇంకా ఆయిల్ రాసేసి వంకాయలకి ఇలా మనము పుల్కాలు కాల్చుకుంటాం కదా, దానిపైన పెట్టి స్టవ్ పైన పెట్టేసి కాల్చుకోవాలన్నమాట. బాగా వంకాయ లోపలంతా ఉడికి జ్యూసీగా జ్యూసీ జ్యూసీగా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇక్కడైతే గడ్డ పెరుగు ఉంది కదండి, ఇంకా గడ్డ పెరుగు అయితే నేను తీసుకుంటున్నాను. లిక్విడ్ లాగా ఉన్న పర్లేదు కొంచెం, కానీ ఇట్లా థిక్నెస్ ఉండే పెరుగు అయితే కొంచెం బాగుంటుంది పచ్చడి కూడా చూడడానికి. ఇంకా ఇక్కడైతే వంకాయలు అయితే రెడీ అయిపోయినాయి, చూసారు కదా. ఇలా కాల్చుకున్నాక దాని మీద కొంచెం వాటర్ చిలకరిస్తే ఆ కాలిన తొక్క అనేది ఈజీగా వస్తుంది, మనం తీసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు అనమాట. అంటే దానికి అతుక్కోవడం అలాంటిది ఏమి ఉండదు. చూసారుగా ఎలా నీట్గా అలా వచ్చేస్తుంది అనమాట. వంకాయ అంతా మొత్తం లోపల బాగా ఉడికిపోయిందండి. ఇంకా మొత్తం తొక్క అంతా తీసేసి ఇలా నీట్గా చేసేసుకున్నాక ఇదిగోండి ఇలా అయితే మొత్తం క్లీన్ అయిపోయింది. ఇప్పుడు నేను పోపు కోసం అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇందులో అల్లం, పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు వేసి దంచేసుకుంటున్నాను మెత్తగా. కొంచెం కచ్చపచ్చగా చేసుకొని ఉప్పు వేయడం వల్ల పచ్చిమిర్చి తొందరగా నలిగిద్ది. ఇంక మొత్తం బాగా నూరుకోవాలన్నమాట. మిక్సీలో అయినా వేసుకోవచ్చు, నేనైతే ఇంకా ఇట్లా రోల్ మీద వేసుకొని తొందరగా చేసేసుకుందామని అయితే ఇంక ఇలా పేస్ట్లా చేసుకున్నాను. ఇప్పుడైతే పోపుకైతే రెడీ చేద్దాము. పోపుకైతే ముందుగా పచ్చెనగపప్పు కొంచెం, మినపప్పు ఉంటే వేసేసుకోండి. అలాగే ఆవాలు, జీలకర్ర, పచ్చి కరివేపాకు, కొంచెం చిటికెడంత ఇంగువ, అలాగే మనం ఏదైతే పేస్ట్ తయారు చేసుకున్నామో ఆ పేస్ట్ కూడా వేసి వేయించేసుకోవాలి. అది బాగా వేయించేసుకున్నాక అందులోనే చిటికెడంత పసుపు, అలాగే సాల్ట్, కొంచెం ఇంగువ, ఈ మూడు వేసేసుకోవాలండి. ఇంకా అవి వేగిపోయినాక పక్కన పెట్టేసుకోవాలి, పెరుగులో వేసేసుకోవాలి. ఇక్కడైతే నేను వంకాయ ఉడికిపోయిన వంకాయని చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇంకా ఇలా చిన్న చిన్న పీసుల్లాగా మనం కట్ చేసుకోవాలి మొత్తం ఉన్నాయి. ఇక్కడ కొంచెం వీడియో క్లారిటీ లేదేమో అనుకోకండి, ఎందుకంటే దాన్ని ఒక పైన పెట్టి నేను తీస్తున్నాను. ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయింది. ఇక్కడ చూసారుగా పోపునైతే పెరుగులో కలిపేసుకుంటున్నాను.
చాలా బాగుందండి టేస్ట్ కూడా. ఈ వీడియో కూడా తీసి చాలా రోజులు అయిపోతుంది, ఎప్పటి నుంచి అప్లోడ్ చేద్దాం అనుకుంటే అవ్వలేదు. ఇంకా పోపు కలిపేసినాక వంకాయ కట్ చేసిన వంకాయలను కూడా ఇలా పెరుగులో కలుపుకోవాలన్నమాట. ఇంకా అలాగే కొంచెం కొత్తిమీర, పచ్చి ఉల్లిపాయలు ఇవి మొత్తం కూడా యాడ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంది పచ్చడి కూడా. ఇంకా ఎవరైనా పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా మంచిగా తినొచ్చు, అంత బాగుంది టేస్ట్ అయితే మాత్రం. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం లంచ్లోకి కూడా మా పిల్లలకి ఇదే పెట్టేశాను క్యారేజ్లోకి, తొందరగా అయిపోయిందని. ఓకే, ఉంటా ఫ్రెండ్స్, బాయ్.